Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న ప్రజల కోసం అయితే మంచి గుడ్‌న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు ఇప్పుడు ఆగస్ట్ 15 అయితే ఇండిపెండెన్స్ డే అయితే రానుంది కదా. సో ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనకు ఏపీలో కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అయింది కదా అండి. సో కూటమి ప్రభుత్వం అయితే ఆగస్ట్ 15 నుంచి 3 పథకాలు అయితే అమలు చేయాలనేసి అయితే ఆలోచనలో ఉందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్‌న్యూస్ అనే అనుకోవాలి మనకు ఏపీలో ఉన్న ప్రజలకైతే. సో ఇంతకీ ఆ స్కీమ్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఆగస్టు 15 నుంచి 3 పథకాలు అయితే అమల్లోకి తీసుకొస్తామని చెప్తున్నారు కదా. సో అందులో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే అన్నా క్యాంటీన్లు. సో ఆల్రెడీ మనకు టీడీపీ గవర్నమెంట్ ఇంతకుముందు ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్స్ అయితే ఉండేవి. కాకపోతే ప్రీవియస్గా మనకు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ క్యాంటీన్స్ అయితే క్లోజ్ చేయడం జరిగింది. సో మళ్ళీ మనకు టీడీపీ గవర్నమెంట్ అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్లు అనేది మళ్ళీ ప్రారంభించాలనేసి ఆల్రెడీ అయితే మనకు చెప్పడం జరిగిందండి. సో మళ్ళీ 100 డేస్లో మొత్తం ఏదైతే విధి విధానాలు ఉన్నాయో అవన్నీ అమలు చేసి కరెక్ట్గా 100 డేస్లో మళ్ళీ మనకు అన్న క్యాంటీన్లను అయితే ప్రారంభించాలనేసి డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఇదైతే మనకు ఆగస్టు 15 నుంచి అన్న క్యాంటీన్లు అయితే అమల్లోకి రానుందండి. సో ఇది గుడ్‌న్యూస్ అని అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు తల్లికి వందనం పథకం అండి. సో ఈ పథకం కింద ఏంటంటే ప్రతి ఒక్క తల్లి యొక్క ఖాతాలో ప్రతి ఇయర్ 15,000 రూపీస్ అయితే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వేస్తామని చెప్పారు కదా. సో ఆల్రెడీ దీనికి సంబంధించిన విధి విధానాలు ఏవైతే ఉన్నాయో సో అవన్నీ ఆల్రెడీ మనకు వాళ్ళు స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. సో ఆగస్టు 15 నుంచి కూడా ఈ స్కీమ్ కూడా అమల్లోకి తీసుకురావాలనే దిశగా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో ఇది కూడా ప్రతి ఒక్క స్టూడెంట్స్కి అయితే గుడ్‌న్యూస్ అని అనుకోవాలి. సో ఈ స్కీమ్ వల్ల ఏంటంటే చాలామంది విద్యార్థులకైతే చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అండి. సో ఆల్రెడీ ఈ స్కీమ్ అయితే మనకు తెలంగాణలో, కర్ణాటకలో అమల్లో ఉన్న విషయం తెలిసిందే కదా అండి. సో ఇప్పుడు ఇదే విధంగా మనకు ఏపీలో కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే అమల్లోకి రావాలనేసి ఇప్పుడు ప్రయత్నాలు అయితే చేస్తుంది. సో ఇది కూడా ఆగస్టు 15 నుంచి అమలు చేసే దిశగా ఇప్పటికే ఆల్రెడీ మనకు వేరే ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో తెలంగాణ, కర్ణాటక, సో అక్కడ ఏదైతే ప్రభుత్వం అమల్లో తీసుకొచ్చిందో ఈ ప్రాసెస్ కంప్లీట్గా అయితే ఇప్పటికే వాళ్ళు చెక్ చేసి దానిపైన విధి విధానాలు రూపొందించాలని ఇది కూడా మనకు ఒక మంచి బెనిఫిట్ అవుతుందండి ప్రతి ఒక్కరికి, మహిళలకైతే. సో ఫ్రీ బస్సు పథకం కూడా మనకు ఆగస్టు 15 నుంచి అమలు చేయాలనే దిశగా ఆలోచన అయితే చేస్తుంది. సో మొత్తానికైతే మనకు ఏపీ ప్రజలకైతే గుడ్‌న్యూస్ ఇవ్వనుంది ఆగస్టు 15 నుంచి. సో తల్లికి వందనం పథకం అండ్ అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే అన్న క్యాంటీన్స్, ఈ 3 పథకాలు కూడా ఆగస్టు 15 నుంచి అమల్లోకి తీసుకురానున్నట్టు సమాచారం అండి. సో ఇన్ కేస్ అఫీషియల్గా దీనిపైన ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్లీ నేను ఒక మంచి అప్డేట్ అయితే ఇస్తానండి. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తాను. అండ్ వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది కదా, సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందండి.
So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి నాకు కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. బాయ్ అండి. Thank you once again. Like and subscribe.